నేటి వైశిష్ట్యం.
నేటి వైశిష్ట్యంలో భాగంగా ఈ రోజున మనం గురుగ్రహ రాశి మార్పు గురించి, దాని యొక్క ప్రభావం రేపటి నుంచి మిగిలిన రాశుల మీద, అంటే 12 రాసుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాసుల వారికి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది కనుక దాని యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఇక రేపటి నుంచి అన్న విషయాన్ని మనం ఇవాళ తెలుసుకుందాం. దాంట్లో ప్రధానంగా మేషరాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే మేషరాశిలోకి వచ్చే నక్షత్రాల ప్రకారం తీసుకున్నా కూడా అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం, ఇదంతా కూడా మనకి మేషరాశి. మేషరాశి వారికి ఆ ఖర్చులు అనేవి అధికంగా ఉండడం అనేది, ఆకస్మికమైన ఖర్చులు, తర్వాత పుణ్యం మొదలైనవి ఖర్చు అయిపోయే అవకాశాలు ఉండడం అనేది ఇతరుల యొక్క ప్రభావం వల్ల అధికంగా ఉన్న రీత్యా వీలైనంత వరకు ఆ విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే ఇతరుల ప్రభావం వల్ల ఆకస్మికమైన ఖర్చులు, పుణ్యబలం ఖర్చు అయ్యే అవకాశాలు అనేవి కనబడుతున్న రీత్యా వాటి విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన ఇదైతే కనబడుతోంది. అలాగే కమ్యూనికేషన్ విషయంలో కూడా మీరు తగిన విధంగా ఇది చేసుకుంటూ ప్రశాంతతను పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక వృషభ రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వృషభ రాశి వాళ్ళకి ఆర్థిక వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర 2 పాదాలు. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి ఆర్థిక అంటే అష్టమాధిపతి అలాగే లాభాధిపతి అయిన గురుడు ద్వితీయ స్థానంలో ప్రవేశించడం వల్ల ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆయన అస్వతంత్రుడిగా ఉండడం బట్టి, ఆర్థిక ఆ వచ్చిన ప్రదేశం బట్టి వీలైనంత వరకు ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం బట్టి కొంత ఘర్షణకి లోనయ్యే అవకాశం ఉన్న రీత్యా ఆ విషయంలో కొంత తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి, అయినప్పటికీ ఆలోచనలలో ఘర్షణకి తావివ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఇక మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం మిథున రాశిలో మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహం జన్మంలోకే రావడం, అది అస్వతంత్రుడు అవ్వడం బట్టి, ఆ ప్రదేశంలోకి రావడం బట్టి ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో, భాగస్వామికి సంబంధించిన విషయాల్లో అస్వతంత్రుడు అవ్వడం బట్టి నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ఇబ్బందికరమైన వాతావరణం, ముఖ్యంగా వృత్తి, భాగస్వామి, వ్యక్తిగత విషయాల్లో కొంత ఘర్షణతో కూడిన విషయాలు ఉన్నప్పటికీ దాన్ని అధిగమించే విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే పుణ్యబలం విషయం అనుకూలంగానే ఉంటుంది. అలాగే భాగస్వామి వ్యవహారాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, మొదలైనవన్నీ సామాన్య ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. కర్కాటక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క పునర్వసు 4 పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. కర్కాటక రాశి వాళ్ళకి షష్ఠ భాగ్యాధిపతిగా ఆయన వ్యయస్థానంలోకి రావడం బట్టి తప్పకుండా ఈ టైంలో ఆర్థికంగా ఆయన ఎక్కువ ఖర్చులు ఉన్నప్పటికీ కూడా స్పిరిచువాలిటీ పెరుగుతుంది, ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి, ఎక్కువ స్పిరిచువల్ మీద ఫోకస్ ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు శక్తికి మించేసే పరిస్థితులు ఏర్పడతాయి. ఆ విషయంలో ఇతరుల యొక్క ప్రభావం వల్ల కూడా ఖర్చులు అధికంగా చేస్తారు. అసంతృప్తిని అధిగమించే ప్రయత్నాలు అనేవి చేయాలి ఆ రీత్యా. అలాగే ఆ అసంతృప్తితో పాటుగా కూడా మీ యొక్క శత్రు రోగ రుణాలని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ తీసుకుంటూ విద్యాపరమైన విషయాలు కావచ్చు, అలాగే ఏదైనా కొత్త విషయాలు నేర్చుకునే విషయాలు కావచ్చు, అలాగే ఇతరుల మీద మీరు కొత్త నైపుణ్యాలు నేర్చుకుని ముందుకెళ్ళే విషయాలు చాలా వరకు ఇవన్నీ అనుకూలంగానే ఉంటాయి. ఇక సింహరాశిలో వచ్చిన నక్షత్రాలు చూసుకుంటే మకప ఉత్తర. సింహరాశి వాళ్ళకి మీ యొక్క ఆలోచనలు అంటే పంచమ అష్టమాధిపతిగా భాగ్యంలో మీకు లాభస్థానంలోకి రావడం బట్టి ఆలోచనలు అనేవన్నీ చాలా మంచిగా స్ఫురిస్తాయి. కొన్నిసార్లు ఆలోచనలు లాభదాయకమైన విషయాల కొరకు ఎక్కువ ఆలోచించడం వల్ల కూడా అది ఘర్షణతో కొంత ఇబ్బందుల్ని క్రియేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచనల విషయంలో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ జాగ్రత్తగా ముందుకు పెడుతూ దాన్ని లాభదాయకంగా ఉండే విషయాల్లో సరిగ్గా ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది మీకు అనుకూలంగా ఉంటుంది. కన్యారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ కన్యారాశి వాళ్ళకి అటు వృత్తిపరమైన విషయాలు, ఇటు కుటుంబం, తర్వాత భాగస్వామి విషయాలు, దాంతోపాటుగా ఈ యొక్క గృహ వాతావరణం, ఈ మూడింటి విషయాల్లోనూ ఎక్కువ శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పెడతారు. అలాగే వీటి విషయంలో కొంత ఎక్కువ ఘర్షణతో కూడిన నిర్ణయాలు తీసుకోవడం, వాటి మధ్య కొంత అస్వస్థతతో ముందుకెళ్ళడం జరుగుతుంది. తులారాశి వాళ్ళు వ్యక్తుల పుణ్యబలం మొత్తం వ్యక్తుల యొక్క సహకారం కోరడం బట్టి శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాల వల్ల పుణ్యబలం ఖర్చు అయిపోయే అవకాశం ఉంది కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ పుణ్యబలాన్ని పెంచుకుంటూ ఆధ్యాత్మిక ఆలోచనలతో ముందుకు సాగాలి. వృశ్చిక రాశి ఇటుపక్కన కుటుంబ విషయాలు కానీ, ఇటుపక్కన దాంతోపాటుగా మీ యొక్క సంతాన విషయం మొదలైన వాటి వల్ల వాటి మధ్య వ్యక్తి కొంత అస్వతంత్రతతో తన నిర్ణయాలు తను తీసుకోలేక వాటి మధ్య కొంత ఘర్షణతో వారికి లోబడి వారి ప్రకారం నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం కనబడుతున్న రీత్యా కుటుంబము, సంతానము వారి ఆలోచనలకు అనుగుణంగా వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక ధనుసు రాశి వాళ్ళ విషయంలో ఇది జీవిత భాగస్వామి విషయంలో వీళ్ళ కొంత అసంతృప్తి లేకపోతే అసౌకర్యాలు ఉండే అవకాశం ఉన్న రీత్యా దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే దానికి సంబంధించి శ్రీదత్త శరణమమ్మ మొదలైనవి చదువుకోవాలి. భాగస్వామి వ్యవహారాలు కానీ జీవిత భాగస్వామితో కానీ అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా అస్వతంత్రత కాకుండా ముందుకు వెళ్ళే ప్రయత్నాలు లాంటివి చేయాలి. ఇక మకర రాశి వాళ్ళ విషయంలో శత్రువులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల వల్ల మీ యొక్క ఆలోచనలతో మీరు వాటిని జయిస్తూ ముందుకు పెడతారు, నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు. దానివల్ల ఇతరులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ కూడా కృషిశీలతతో వాటిని అధిగమిస్తూ మీరు ముందుకు వెళ్ళడానికి, అందరి మీద మీరు విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి చాలా ఎక్కువ కృషి చేస్తూ ముందుకు పెడతారు. ఇక కుంభరాశి వాళ్ళు ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబ నేపథ్యం, ఆర్థిక లావాదేవీలు, రావాల్సిన లాభాలు మొదలైన విషయాల్లో మీరు ఎక్కువ ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళే విషయాలు అధికంగా ఉంటాయి కనుక ఆ విషయంలో ఇతరుల యొక్క ప్రలోభాలు కూడా అధికంగా ఉంటాయి కనుక ఇతరుల ఆలోచనల వల్ల కొంత ఇబ్బందులు మీరు ఎదుర్కొనే అవకాశం ఉంది కనుక ఇలాంటి విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక చివరిదైన మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా యొక్క స్వతంత్రించి వాళ్ళు ఏదైనా ఒక వాళ్ళ యొక్క వృత్తిపరమైన విషయాలు కానీ, వ్యక్తిగత విషయం కానీ, గృహ వాతావరణం కానీ, వీటన్నిటికీ సంబంధించిన విషయాలు, గృహ సౌకర్యం విషయాలు, వీటి మధ్య కొంత స్వతంత్రత లేకుండా ఇబ్బంది అనేది ఏర్పడే అవకాశం ఉన్న రీత్యా మీ మీద మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో కానీ, మీ వృత్తికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో కానీ, వీటిని ఒకవైపున గృహానికి సంబంధించిన విషయాలు, తల్లి ఆరోగ్యం మొదలైన విషయాలు, వాటి విషయాలు, వీటన్నిటి మధ్య కూడా కొంత ఘర్షణతో కూడిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్న రీత్యా దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. ఆలోచనలు అనుకూలంగా ఉండే విధంగా తప్పనిసరిగా గురుడికి సంబంధించిన శ్లోకాలు పఠించడం, అలాగే దత్తాత్రేయుడికి సంబంధించిన దేవాలయాల సందర్శన, ఇవన్నీ మంచి ఫలితాలు ఇస్తాయి. అలాగే గృహ వాతావరణం కానీ, గృహ సౌఖ్యం కానీ, విద్యార్థుల విద్యకు సంబంధించిన విషయాలు కానీ, ఇవన్నీ కూడా తగిన విధంగా శ్రద్ధ చూపిస్తూ ముందుకు వెళ్ళవలసిన బాధ్యత అనేది దీంట్లో కనబడుతుంది. నమస్కారం.